ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు బద్వేల్ మున్సిపాలిటీలో ఆర్టీసీ బస్టాండ్ ఆవరణంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛంద కార్యక్రమం ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించడం జరుగుతోంది అందులో భాగంగా ఈ రోజు బద్వేల్ రెవెన్యూ అధికారి చంద్రమోహన్ బద్వేల్ మున్సిపల్ కమిషనర్ నరసింహారెడ్డి పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ రాజగోపాల్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ సీతారామిరెడ్డి డిపో మేనేజర్ నిరంజన్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ మున్సిపల్ సిబ్బంది ఆర్టీసీ సిబ్బంది స్వచ్ఛాంధ్ర స్వర్ణంధ కార్యక్రమంలో పాల్గొని వేడి ప్రభావాలను తగ్గించడానికి ప్రజల్లో అవగాహన కొరకు మరియు పట్టణ స్థితి స్థాపతకతను మెరుగుపరచడానికి దిగువ తెలిపిన అంశాలపై అవగాహన కల్పించారు వేడి వలన కలిగే నష్టాల గురించి ముందస్తు హెచ్చరికలు వ్యవస్థను రూపొందించడం బహిరంగ ప్రదేశాల్లో నీటి పంపిణీ కార్యక్రమాలు నీటి ఏటీఎంలు ఏర్పాటు పట్టణ అడవులు మరియు పచ్చని ప్రదేశాలు చల్లని కాలిబాటలు రూప్ ట్యాప్ గార్డెనింగ్ ద్వారా కూల్ రూపులను ప్రోత్సహించడం నెట్ ట్రాఫిక్ జంక్షన్ల వద్ద ఏర్పాటు చేయడం బలహీనమైన వయస్సు సమూహాల కోసం ప్రత్యేక ప్రచారాలు చేయడం పునరుత్పాదక శక్తి మరియు హరిత భవనాలను ప్రోత్సహించడం జరిగింది అనంతరం బస్ స్టాండ్ పరిసరాల నందు శ్రమదానం చేశారు కేటాయిస్తాననిస్తానని చేసిన పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సాధించే సంకల్పానికి సంకల్పానికి కట్టుబడి ఉంటే పరిశుభ్రత నేను వేసిన ముందడుగు ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సహాయం చేస్తుందని చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి తోటి వారికి కూడా మరియు అవగాహన కల్పించే దిశగాస్తానని మన ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్ గాంధ్రప్రదేశ్ నా వంతు కృషి చేస్తానని ప్రమాణం ఈరోజు ఇక్కడంతా కూడా మనం సమావేశం జరగడం జరిగింది సో ఎంతో ప్రతిష్టాత్మకంగా రా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల ఒక కొత్త థీమ్తో ప్రజలకు అవేర్నెస్ కల్పించడం కోసం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం అందులో భాగంగా ఈరోజు మనము బీట్ ద హీట్ అంటే మనకు ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి మే నెల మనకు పీక్ ఉంటాయి సో ఈ ఎండ నుంచి మనము రక్షించడం కోసం పబ్లిక్ అందరినీ కూడా అవేర్నెస్ తీసుకురావడం కోసం వాళ్ళ యొక్క ఆరోగ్యాలని మనం కాపాడడం కోసం ఈ యొక్క అధిక ఉష్ణోగ్రతల నుంచి ఏ విధంగా వాళ్ళు రక్షణ పొందాలా సో దీని అన్నిటినీ కూడా అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్దేశించడం జరిగింది అందులో భాగంగా మనం అందరూ కూడా ఇక్కడ ఇక్కడ సమావేశమై ర్యాలీ కూడా ప్రజల అవగాహన కోసం నిర్వహించడం జరిగింది కాబట్టి సో ఈ యొక్క సరీ ప్రతి నెల ఒక కొత్త థీమ్తో మన ఈ యొక్క కార్యక్రమం ముందుకెళ్తుంది సో ఈ నెల ఉన్నటువంటి కార్యక్రమం ఇది కాబట్టి సో అందరూ కూడా ఇంకా కొన్ని రోజులు మనం ఈ యొక్క ఉష్ణోగ్రతలు ఎదుర్కొంటే డెఫినెట్గా ఈ అనారోగ్యానికి పాల్పడకుండా ఉండే అవకాశం ఉంది కాబట్టి సో ప్రజలందరూ కూడా గుర్తించాల్సిందే శుభ్రత ప్రతి నెల మూడవ శనివారం మనకు పచ్చాంధ్ర బమాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రతి వారము ప్రతి నెల ఒక కొత్త కొత్త డీన్తో మన రాష్ట్ర ప్రభుత్వం పొందుకుపోవాలని చెప్పేసి ఆలోచించడం జరుగుతుంది సో ఈ నెల మూడవ శనివారం వరకు ఈ యొక్క బీట్ ద హీట్ అంటే మనం ఇప్పుడు ఎండాకాలంలో ఉన్నాం మంచి హీట్ టైంలో మే నెలలో ఉన్నాము మనకు మా దాదాపు ముప్పై ఎనిమిది నలభై ఈ డిగ్రీల్లో మనకు ఉష్ణోగ్రత ఉంది సో దీని నుంచి కాపాడుకోవడానికి ప్రజల కోసం అవేర్నెస్ క్రియేట్ చేయడానికి నేను భావిస్తున్నాం సో కాబట్టి ప్రజలందరూ ఎండాకాలంలో తీసుకోవాల్సి జాగ్రత్తలు ఏం తీసుకోవాలా ఏం చేయకూడదు డూస్ అండ్ డోర్స్ ఉన్నాయి ఇవన్నీ పాటిస్తూ ఎక్కువగా నేర్చు తీసుకుంటూ అవసరమైతే తప్ప మనం ఎండల్లో పోకుండా సో ఈ ఉష్ణోగ్రత నుంచి దీనికి ఏది బాధ్యో గారి కాకుండా ఎవరో కూడా జాగ్రత్తలు తీసుకుంటారని సందర్భంగా అందరికీ కూడా తెలియజే తెలియజేయడం జరుగుతుంది కాబట్టి మనం కూడా అధికారులైతేనేమి ప్రజలైతేనేమి ఎవరైనా కూడా ఈ ఎక్కడా కూడా మనకు ఉపయోగి కాకుండా కొట్టి జాగ్రత్తలు తీసుకుంటే ఖచ్చితంగా మనము మన దినచర్య కార్యక్రమంతో పాటు ఈ యొక్క ఆరోగ్య సమస్యలు కాకుండా జాగ్రత్త పడే అవసరం

అంద్రా వాతాంద్ర పరిసరాలను పరిసరాలను 뭐, 이제, 뭐, 이제, 뭐, 이